బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు అధ్యాయం రెండు శిక్షలు. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు యొక్క అధ్యాయం రెండులోని ఈ సమాచార విభాగానికి స్వాగతం. ఈ సంహిత క్రింద సూచించబడిన వివిధ శిక్షలను వివరిస్తుంది. వివరాలలోకి ప్రవేశిద్దాం. ఈ అధ్యాయంలోని సెక్షన్ నాలుగు నేరస్తులు ఎలాంటి శిక్షలకు గురికావాలో వివరిస్తుంది. వీటితో పాటు మరణం, జీవితాంతం జైలు శిక్ష. జైలు శిక్ష రెండు రకాలుగా ఉంటుంది. కఠినమైనది, ఇందులో కఠినమైన శ్రమ ఉంటుంది, మరియు సాధారణ జైలు శిక్ష. ఆస్తి జప్తు, జరిమానాలు, సంఘ సేవ. సెక్షన్ ఐదు నేరస్తుడి సమ్మతి లేకుండా ఏదైనా శిక్షను మరొక రూపానికి మార్చడానికి ప్రభుత్వానికి తగిన అధికారం ఇస్తుంది. మరణశిక్షలు లేదా యూనియన్ కార్యనిర్వాహక అధికారం కింద నేరాలకు ఈ బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై ఉంటుంది. ఇతర కేసులకు రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత. సెక్షన్ ఆరుకి వెళితే శిక్షా నిబంధనల యొక్క భిన్నాలను లెక్కించడానికి జీవిత ఖైదు ఇరవై సంవత్సరాలకు సమానంగా పరిగణించబడుతుంది. సెక్షన్ ఏడు జైలు శిక్ష యొక్క స్వభావాన్ని పేర్కొనడానికి న్యాయస్థానాలకు విచక్షణను ఇస్తుంది. ఖైదు పూర్తిగా కఠినంగా, పూర్తిగా సరళంగా లేదా రెండింటి కలయికగా ఉండాలని వారు నిర్దేశించగలరు. సెక్షన్ ఎనిమిది జరిమానాలను సూచిస్తుంది. జరిమానాలకు గరిష్ట పరిమితి లేనప్పటికీ అవి అధికంగా ఉండకూడదు. జరిమానాలు చెల్లించినందుకు కోర్టులు జైలు శిక్ష విధించవచ్చు. అయితే ఈ జైలు శిక్ష నేరానికి నిర్ణయించిన గరిష్ట వ్యవధిలో నాలుగో వంతుకు మించకూడదు. డిఫాల్ట్ జైలు శిక్ష అనేది అపరాధికి శిక్ష విధించబడిన ఏదైనా వివరణ కావచ్చు. ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించినట్లయితే డిఫాల్ట్ జైలు శిక్ష రెండు నెలల వరకు ఉంటుంది. జరిమానా కోసం పదివేల రూపాయల వరకు నాలుగు నెలల వరకు మరియు అధిక జరిమానాల కోసం ఒక సంవత్సరం వరకు. డిఫాల్ట్లో జైలు శిక్ష జరిమానా చెల్లించినప్పుడు ముగుస్తుంది లేదా పాక్షికంగా చెల్లించినట్లయితే దామాషా ప్రకారం తగ్గుతుంది. సెక్షన్ తొమ్మిది ఒక నేరస్తుడిని ఒకటి కంటే ఎక్కువ నేరాలకు శిక్షించకూడదని నిర్దేశిస్తుంది, ఒకవేళ అది స్పష్టంగా అందించబడితే తప్ప. సెక్షన్ పది ప్రకారం ఒక వ్యక్తి అనేక నేరాలలో ఒకదానికి దోషిగా నిర్ధారించబడినప్పటికీ ఏది అస్పష్టంగా ఉంటే అందరికీ ఒకే విధమైన శిక్షను అందించకపోతే తక్కువ జరిమానాతో నేరానికి శిక్షించబడతారు. సెక్షన్ పదకొండు ప్రకారం జైలు శిక్ష యొక్క మొత్తం వ్యవధి ఆధారంగా మూడు నెలలకు మించకుండా కఠిన కారాగార శిక్షలో కొంత భాగాన్ని ఏకాంత నిర్బంధాన్ని కోర్టులు ఆదేశించవచ్చు. ఈ నిర్బంధం క్రింది విధంగా నియంత్రించబడుతుంది. పదం ఆరు నెలలు అయితే ఒక నెల మించకూడదు. పదం ఒక సంవత్సరం అయితే రెండు నెలలకు మించకూడదు మరియు పదం ఒక సంవత్సరం దాటితే మూడు నెలలకు మించకూడదు. సెక్షన్ పన్నెండు ఏకాంత నిర్బంధం అమలును నిర్దేశిస్తుంది. ఇది ఒకే సమయంలో పద్నాలుగు రోజులకు మించకూడదు. సమాన వ్యవధి యొక్క విరామాలతో మూడు నెలలకు పైగా నిబంధనల కోసం నిర్బంధం నెలకు ఏడు రోజులకు మించకూడదు.
మళ్లీ సమాన పొడవుతో కూడిన విరామాలతో. చివరగా సెక్షన్ పదమూడు పునరావృత నేరస్తులతో వ్యవహరిస్తుంది. చాప్టర్ పది లేదా అధ్యాయం పదిహేడు కింద గతంలో తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారికి మరియు అలాంటి మరొక నేరానికి పాల్పడిన వారికి జీవిత ఖైదు లేదా పదేళ్ల వరకు జైలు శిక్ష విధించబడుతుందని పేర్కొంది. ఇది భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు యొక్క అధ్యాయం రెండు యొక్క సారాంశం. వివిధ నేరాలకు సంబంధించిన శిక్షల నిర్మాణం మరియు తీవ్రతను నిర్వచించడంలో ఈ అధ్యాయం కీలక పాత్ర పోషిస్తుంది. న్యాయం తగిన విధంగా అందించబడుతుందని నిర్ధారిస్తుంది. మరింత వివరణ, ఉదాహరణల కోసం ఇన్ఫో నైన్ సైబర్ మీడియాతో కూడి ఉండండి. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.